అన్నయ్య, ఇక్కడ మహాశక్తి టెంపుల్ మహాశక్తి టెంపుల్లో దీన్ని అయోధ్య రామాలయంలో ఉండే రాముని టెంపుల్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇది ఇలా చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. దీనికి పూర్తిగా సహకారాలు మన Bandi Sanjay అన్న పూర్తిగా మాకు అన్ని రకాల సహకారాలు చేసిండు. దీని హైట్ వచ్చేసి పదిహేను ఫీట్ల హైటు, పొడవు ప పదిహేను ఫీట్ల పొడవుతోటి దీన్ని నిర్మించడం జరిగింది. ఇది పూర్తిగా మన గోదావరి నుంచి తెప్పించిన సన్నపు ఇసుక, డస్ట్ లాంటి ఇసుకతోటి దీన్ని నీళ్లు మాత్రమే వాడి ఇసుక లోపట దీన్ని నిర్మించడం జరిగింది. దీనిలో ఎలాంటి కెమికల్ కానీ ఎలాంటిది కానీ లేదు. దీన్ని దీన్ని తయారు చేయడానికి పూర్తిగా దీన్ని ఆర్ట్ డిజైన్ చేయడానికి మాకు రెండు రోజులు డే అండ్ నైట్ కష్టపడి ఒక రెండు రోజులలో దీన్ని కంప్లీట్ చేసినాం. చాలా సంతోషంగా ఉంది. అయోధ్యలో ఉండే రామాలయాన్ని ఇక్కడనే అందరికీ చూపెట్టే విధంగా దీన్ని తయారు చేయడం అదృష్టంగా భావిస్తున్నాను.
ఐదు వందల సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ సమాజం ఎదురు చూస్తున్నటువంటి చిరకాల స్వప్నం. ప్రతి హిందూ కూడా నేను హిందువునని చెప్పి సగర్వంగా తలెత్తుకొని జై శ్రీరామ్ అని గర్జించి గాండ్రించినటువంటి అద్భుతమైన రోజు ఈరోజు. ఒక పండుగ వాతావరణం దేశవ్యాప్తంగా నెలకొన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం. వాళ్ళ ఇళ్ళను మొత్తం పూర్తిగా అలంకరించుకుంటా ఉన్నారు. వ్యాపార కూడల్లో కానీ, వాళ్ళ బస్తీలో కానీ, కాలనీలో కానీ ఆ యొక్క సంస్థల సంఘాల ఆధ్వర్యంలో పెండాల్స్ ఏర్పాటు చేసుకొని గత వారం రోజుల నుంచి కూడా రాముల వారి కళ్యాణ కార్యక్రమాలు కానీ, అభిషేక కార్యక్రమాలు కానీ, హోమాలు, యజ్ఞాలు కానీ, అన్నదాన కార్యక్రమాలు కూడా ఈ రోజుతో పాటు గత వారం రోజులు జరుగుతూ ఉన్నది. వాళ్ళ ట్రస్ట్ ఇచ్చిన పిలుపు మేరకు సాయంత్రము ఇవాళ ప్రతి ఇంటి ముందు ఐదు జ్యోతులను వెలిగించే కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయబోతూ ఉన్నారు.
దానిలో కరీంనగర్ మహాశక్తి ఆలయంలో వెంకటేష్ అనే ఆర్టిస్ట్ ఇవాళ అయోధ్య దేవాలయం యొక్క నమూనాను ఇసుక ద్వారా ఇవాళ తయారు చేయడం జరిగింది. చాలామంది వచ్చి ఇలా సెల్ఫీలు తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ఇలా ఈ పండుగ వాతావరణంలో అందరం కలిసిమెలిసి ఈ బృహత్తర ఘట్టాన్ని మనం కళ్ళారా వీక్షించాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి హిందూ బంధువులందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.